పైన
ముగ్గురు.
ముగ్గురు
ఎవరు? మళ్ళీ
ముగ్గురు ఆ బండిలో.
సోమశిల జలాశయానికి ప్రధాన రహదారి అయినటువంటి ఆర్అండ్బి వారి రహదారిలో సోమశిలకు ప్రాజెక్టుకు కూతవేటు దూరంలో సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఆర్ఎన్బికి సోమశిల నుండి వెళ్ళేటప్పుడు జీరో కిలోమీటర్లో మొదటి ఉన్న కల్వర్టర్ ఒక్క సంవత్సరంలో ద దక్షిణ కాలువ లీకేజ్ వలన ఆ యొక్క డ్రైన్ దెబ్బతిని కూలిపోతే ఒక్క సంవత్సరం నుండి ఈ రోజు కూడా దాని మరామతుల గురించి తాత్కాలిక డైవర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తాత్కాలిక డైవర్షన్లో కూడా చాలామంది బస్సుల వాళ్ళకైతేమి కార్ల వారికైతే కూడా ఇబ్బంది పడుతుంది అని అందరికీ చెప్పడం, కానీ దాన్ని పూర్తిగా డైవర్షన్ నిర్మాణం పూర్తి చేస్తామని సంవత్సరం నుండి అధికారులు చెప్తున్నా ఈ రోజుకు కూడా దానికి మోక్షం రాలేదు. అలాంటి డైవర్షన్లో నిన్న కూడా ఒక బైక్ పడిపోవడం జరిగింది. దీనిని ఈ యొక్క సోమశిల ప్రధాన సోమేశ్వరాలయం ప్రాజెక్టుకు ఆహ్లాదకరంగా ఉంటుందని ఎంతోమంది పెంచలకోన భక్తులు ఇట్లు కడప, బద్వేల్ నుండి వచ్చేవారు, నెల్లూరు నుండి వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించడానికి వచ్చేటువంటి వారికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అందువలన త్వరితగతినైనా ఈ ఆర్అండ్బి వారు ఆ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసి ఇక్కడికి వచ్చేటువంటి విహారయాత్రకు వచ్చేటువంటి వారికి కానీ భక్తులకు కానీ అది తొందరగా సౌకర్యం కల్పించాలని వారి యొక్క ఘనతను కొడియా కొనియాడుతాం.